ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నల్గొండ మండలం అప్పాజిపేట గ్రామంలో రైతులతో కలిసి పంట కాలువ ఏదైతే ఉన్నదో అసంపూర్తిగా వదిలేసినటువంటి కాలువను పరిశీలిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. వాస్తవంగా గత పదకొండు సంవత్సరాల కింద మొదలుపెట్టారు. పదకొండు సంవత్సరాలు అయినా కూడా కనీసం ఒక పిల్ల కాలువ తీయడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అటు టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఆ పెద్దమని చెప్పినట్టు ఆ పేపర్లకు టీవీలకు వార్తలకు తప్ప నిజంగా రైతులకు నీళ్లు అందించాలి ఖచ్చితంగా అనేటువంటి ఒక చిత్తశుద్ధి లేకపోవడం వలన అక్కడ ఒక అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసి రోడ్ల పక్కన కాలువ తీసి వదిలేసిరు తప్ప నిరుపయోగంగా మారిపోయింది. అందుకనే మేము అడుగుతున్నాం, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మంత్రి గారు నల్గొండ నియోజకవర్గంలో అప్పాయిపేటలో కూడా తొంభై శాతం ఓట్లు వేసారు. అంటే ఒక వెయ్యి మెజార్టీ ఈ ఊర్లో వచ్చింది నీకు. కానీ ఈ ఊరు చేసినటువంటి మేలు ఏంటి? ఈ రైతులకు నువ్వు కాలువ ఎందుకు దోవట్లేవు? నువ్వు పైన గా గాలి మోటార్లో తిరగడం కాదు, రైతుల దగ్గరికి రమ్మని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకనే ప్రభుత్వాన్ని పనులు చేయకపోతే ఖచ్చితంగా విమర్శ పెడతాం, చేయమని అడుగుతాం. కానీ మీరు ఉత్తమాటలు చెప్పడం కాదు. ఈ కాలువ ఏదైతున్నదో ముఖ్యమైనటువంటి ఈ వెల్లంల లిఫ్ట్ కాలువ ఏదైతుందో దీన్ని పూర్తి చేయాలి, ఈ చెరువులు నింపాలి, ఈ రైతాంగానికి నీళ్లు అందించాలి. ఇక్కడ మొత్తం కూడా భూగర్భ జలాలు లేక బీడుగా మారే పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని వెంటనే పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వానికి సంబంధించి ఏంటంటే అది శ్రీశైలము మన ఇది నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ అది సొరంగం పూర్తి చేస్తున్నారు, అది మధ్యనే వదిలేసారు, అది కూలిపోయి దాన్ని ఆగిపోయింది. డబ్బులు లేవు అని అంటున్నారు. డబ్బులు లేవు అని అంటే మిగతా వాటికి ఎట్లా ఖర్చు పెడుతున్నారు? అంటే మీకు ఇష్టమైన వాటికి డబ్బులు పెడతారు, రైతులకు అవసరమైన కాలువలకు మీరు డబ్బులు పెట్టరా? అంటే ఇది ఇది చాలా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు మీరు ఒకసారి వచ్చి అప్పాజిపేట ఈ ప్రాంత రైతులకు సంబంధించిన పంట కాలువల దగ్గరికి మీరు వస్తే మీకు తెలుస్తుంది. మీరు పై పైన తిరిగితే ప్రజలు తగిన సమయంలో గుణపాఠం చెప్పే అవకాశం ఉంటుంది. దీనిపైన సిపిఎం పార్టీ కూడా చాలా పెద్ద ఎత్తున మొత్తం జిల్లా వ్యాప్తంగా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ పెద్ద కార్యక్రమం తీసుకోబోతున్నాం. పెద్ద ఎత్తున ఆందోళన చేసి మీ ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే ఈ కాలువల్ని పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.